ఎవరు వచ్చారు అడగమ్మా. మంగా, మంగా, ఎవరు వచ్చారా అడుగు. ఎవరు వచ్చారు? దేనికి వచ్చారమ్మా? దేనికి వచ్చారు అడగమ్మా. దేనికి వచ్చారు మీరు అని అడుగు. నీవు అడగమ్మా. ఎవరు వచ్చారా ఏమో, ఎవరు వచ్చారో అడుగు. ఆ, ఎవరు వచ్చారో తెలీదు. ఎవరు వచ్చారు మంగా చెప్పు. మీరెవరు అని అడగమ్మా. మంగా నేను ఎత్తుకెళ్ళిపోతారులే, సరిపోదు. మంగా.
మంగ, ఏం పేరు నీ పేరు? మేము ఊరి నుంచి వచ్చాం చూడడానికి. ఎత్తుకెళ్ళిపోతా నిన్ను, ఎత్తుకెళ్ళిపోతాక ఎత్తుకెళ్ళిపోతాక వచ్చాం. మా ఊరు ఎట్టుకెళ్ళిపోతా నిన్ను. చేత్తమ్మా కూడా వత్తమ్మా కూడా చెప్పు. వస్తావా? కోపం వచ్చిందా? కోపం వచ్చిందా? చెప్పు.
మంగ వస్తావా?
కాదు ఇంకా.
హాయ్ హాయ్ మంగ, మేము ఊరి నుంచి వచ్చాం.
క్రాంతి బాబు, క్రాంతను క్రాంతను క్రాంతి
నా పేరు క్రాంతి.
క్రాంతి క్రాంతి. నా పేరు రమేష్. రమేష్.
నా పేరు క్రాంతి. నిన్ను చూడడానికి వచ్చాం భీమవరం నుంచి, మోగల్ నుంచి. వచ్చేస్తావా మా ఊరు మంగ? వచ్చేస్తావా మా ఊరు?
ఇది ఎలా కడతారు? ఇంక మాట్లాడదు.
చుట్టాలు వచ్చాం. వచ్చేద్దామా కూడా? మంగా, నీళ్ళు కావాలా? ఏమ్మా, నీళ్ళు కావాలా? మంగా, నీళ్ళు కావాలా?
ఇంకా మాట్లాడదు.